ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడుగు ఏ సమాధానం చెప్తావు ఫోటో ఉంటే నువ్వు పనిచేపిస్తావాడు ఎందుకు పని చెప్పి రీజన్ చెప్పు అదే నువ్వు వచ్చి చెప్తున్నావు కలెక్టర్ గారు వారికి చెప్పాలి నువ్వు వచ్చి అడుగుతున్నావు లైసెన్స్ ఉంటుందా ట్రేడింగ్ చేస్తున్నాడే ట్రేడింగ్ ఏమైనా చేస్తున్నాడా చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటదా ఒక ఆఫీసర్ ఇక్కడ వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి

అది ఏందో నాకు తెలియదు సార్ మీరు ఇచ్చారు రిజిఫ్ డిఎంపు ఇర్రీ తీసుకుంటాం అది ఏంటిదో అది ఏడి ఏడిస్తారో కూడా నాకు తెలియదు అది ఏదో మీరు రిస్టు ఇంపి ఇర్రీ తీసుకుంటాం బంద్ చేయమంటే మాత్రమే బాగా చేయవు అవసరం ఉండే కుట్రలో పోసుకొని అంటబెట్టుకొని తగ్గే ఆ కలెక్టర్ పేరు మీద గాలను కూడా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు అన్న ఇప్పుడు రాయే మొత్తం ఫుడ్ పా మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరా ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరా అంటారు షాప్ బంద్ చేయరు మీకు అది లైసెన్స్ కావాలంట లైసెన్స్ లేదా ఏం పని చేయాలంటు అంతే దేనికని కూడా మాకు చెప్పాలి అన్న ఏంటిదంటే అంటే లైసెన్స్ కావాలంటే ఆ లైసెన్స్ ఏదో నాకు తెలియదు ఆ లైసెన్స్ తీసుకుంటాం அது ஏனதுக்கு தெளிவா நேரம் ரோடு மீது ஷாங்க அது கேட்டுக்கோணு மேம் மபல மூணு கண்டல கத்தாங்க இதுல மக பிள்ளைங்கள மபல மூணு கண்டம் மொபைல மூணு கண்டல கட்சி பதி தொண்ணெ பதிவு நேரம் ஓடது தான் தர்வாத்தி கூட கூட அடிக்கலாம் ஏமுன்னா பதி கண்டாங்க அடுத்தது மேம் தீங்கு லசென்ஸ் அது தவாலே இவ்வளோ உண்டமும் சாவுமேட்டே இடத்துல போட்டோ பெட்டுக்கு మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకునే వాళ్ళకి అనుమానిది అద్దకు ఏం లేదు నా ప్రేమ నా ఇష్టం నాకు మా అన్న మా అన్న అనుకో నా అన్న ఇది మరీ గింత దారుణ సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది గరీబోడు ఇటు ఆ మున్సిపాలిటీ స్థాయిలో పోసి మనం పోసిస్తా కానీ ఎత్తా వాళ్ళకి అధికారులకు ఇస్తారు రోజు మూడు మూడు నాలుగు వందలు ఇవ్వను నాకు వేరే పని వేసేదా కాదు ಮುಚ್ಚಪಾಲೆಲ್ಲ ಚಾಡುತ್ತಾ ವಾಳೆ ಕಮಿಷನ್ ಕಿತ್ತ ಕರೆಕ್ಟರ್ ಗಾರ್ಕ ರೋಜೋಕಾಯ್ ಚೇತಾ ರೋಜೋ ಈ ಇವರು ಮಾತು ಚಾಲ